అందరికీ ఆమోదయోగ్యంగా డ్రైన్ కాలువల ఆధునీకరణ పనులు చేపడుతున్నామని మేయర్ రూప్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరం 8వ డివిజన్ హిమాలయ స్కూల్ పక్కన ఉన్న ఉయ్యాల కాలువ బ్రాంచ్ 3 డ్రైన్ కాలువలో జరుగుతున్న పూడికతీత పనులను నీటిపారుదల శాఖ, నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులతో కలిసి మేయర్ పరిశీలించారు. మంత్రి నారాయణ ఆలోచనలతో వర్షాకాలం సమయంలో నగరంలోని కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవకుండా డ్రైన్ కాలువల ద్వారా వరద నీరు సాఫీగా ప్రవహించేలా కాలువలను ఆధునీకరించనున్నామని మేయర్ తెలిపారు. డ్రైను కాలువల విస్తరణలో భాగంగా కాలువల ఆక్రమణల తొలగింపులో పేదవారికి అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధి పనులను అత్యంత నాణ్యతతో నిర్వహిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఏదైతే నెల్లూరు నగరం నుంచి ప్రవహిస్తున్నటువంటి ప్రధాన కాలువలు ఆధునీకరణలో భాగంగా గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు నారాయణ సార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏదైతే 50 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేయించి నగరం గుండా పోతున్నటువంటి ప్రధాన 12 కాలువల ఆధునీకరణ పనులు ప్రారంభించారో ఆ పనుల పరిశీలనలో భాగంగా ఈరోజు ఉయ్యాల కాలువ బ్రాంచ్ 3 8, 9, 10, 11 4 డివిజన్ల గుండా పోయేటటువంటి ఈ డ్రైన్ని ఇక్కడ పనులు జరుగుతున్న సందర్భంలో పరిశీలన నిమిత్తం అన్ని శాఖల అధికారులు, irrigation, municipal, town planning, revenue అందరు అధికారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అన్ని పార్టీల నాయకులతో కలిసి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను సైతం ఆహ్వానించి జనసేన కూటమిలో ఉన్నటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరినీ కూడా పిలిచి ఈరోజు ఇక్కడ పర్యటించడం జరిగింది. ఈ కాలువ ఆధునీకరణ 500 మీటర్లు దీనికి టెండర్ పిలుచున్నాం. దాదాపు 2 కోట్ల రూపాయలు నిధులతో ఈ పనులు ప్రారంభించి పనులు జరుగుతున్నాయి. అయితే మిగతా ప్రాంతాలతో పోలిస్తే ఈ కాలువ ఈ 500 మీటర్లలో ఒక 30, 28, 30 ఇళ్ళకి చిన్న సమస్య ఉంది. వీటిని ఎలా చేయాలా? ఏదైతే గౌరవ మంత్రి నారాయణ సార్ గారు చెప్పున్నారో, ఏ పేదవాడికి ఇబ్బంది కలగనివ్వను, ఒకవేళ ఆ పేదవాడి ఇల్లో బాత్రూమో ఇంకోటో ఇంకోటో ఆ కాలువ ఆధునీకరణలో భాగంగా తీయాల్సి వస్తే ఎలా చేయాలా, ఆ పేదవాడికి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలా అని పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి సమగ్రంగా స్థానిక పరిస్థితులను బట్టి అధికారులందరూ పరిశీలించి ఇబ్బంది లేకుండా చేయాలని ఆదేశిస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్నటువంటి మేము ఏదైతే చూసామో ఏ ఒక్కడికి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలని ఇప్పుడే అన్ని పార్టీల వాళ్ళతో కూడా మాట్లాడాం. అధికారులతో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జనసేన వారు అందరం కలిసి మాట్లాడాం. వారందరూ కొన్ని సూచనలు చేశారు. సార్, ఈ విధంగా చేస్తే అందరం సంతోషంగా ఉంటాం. ఇది ఇక్కడ కనుక కాలువ పూర్తి అయ్యి రోడ్డు వేస్తే, ఏదైతే ఇప్పుడు ఒకే ఒక రోడ్డు ఉందో ఆత్మకూరు బస్టాండ్ నుంచి స్టౌన్స్పేట మెయిన్ రోడ్, దానికి సమాంతరంగా, దానికి ప్యారలల్గా ఈ రోడ్డు కూడా పూర్తవుద్ది. ఈ ప్రాంతంలో 5 డివిజన్లకి వేలాది మందికి ఇది ఉపయోగపడే పని అవుద్ది. కాలువే కాకుండా కాలువ ఆనుకొని రోడ్డు కూడా గతంలో ఇది ఉండేది. కాలక్రమేణలో కొంతమంది కొన్ని రకాల అవసరాల దృష్ట్యా ఇక్కడ ఇల్లులు నిర్మించుకున్నారు. వీటన్నిటికీ రేపు మంత్రి గారు నెల్లూరుకు వస్తున్నారు. ఏదైతే క్లియర్గా ఉందో, ఏదైతే ఇబ్బందులు లేవో అక్కడ పనులు ప్రారంభించున్నారు ఆల్రెడీ కాంట్రాక్టరు. ఆ పనులు జరుగుతూ ఉంటాయి. ఈ సమస్య ఉన్నటువంటి ఈ ప్రాంతాల విషయం అంతా కూడా ఏదైతే అన్ని పార్టీల నాయకులు మాకు సూచన చేశారో వారి సూచనలన్నీ గౌరవ మంత్రి గారి దృష్టికి పెడతాం. మంత్రి గారి ఆదేశాల మేరకు మళ్ళా 2-3 రోజుల్లోనే మంత్రి గారితో చర్చించిన తర్వాత వారి నిర్ణయం, వారి ఆలోచన తీసుకొని తిరిగి ఇక్కడ అన్ని ప్రాంతాల నాయకులు, స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఒక మీటింగ్, సమావేశం ఏర్పాటు చేసుకొని అందరికీ ఆమోదయోగ్యంగా ఎక్కడ కూడా పేదవాడు ఇబ్బంది పడకూడదు, నష్టపోకూడదు అని ఏదైతే మంత్రి గారు ఆలోచన చేస్తున్నారో వారి ఆలోచనకు అనుగుణంగానే పని జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే మీరు చూస్తున్నారు, గత వారం నుంచి మనం అనేక కాలువల పరిశీలనకు పోయాం. ఎక్కడైనా సరే ఏ ఒక్క వ్యక్తి అయినా వచ్చి అయ్యా మేము ఇబ్బందులు పడ్డాం అని చెప్పి మీకు చెప్పున్నారా అంటే, మేము పనిచేస్తే పారదర్శకంగా పనిచేస్తాం. మంత్రి గారు ఒకసారి మాట చెప్పారంటే అందులో తిరుగుండదు. మేమందరం పనిచేసేది నారాయణ సార్ గారు చెప్పిన మాట ప్రకారం పేదవాడు ఇబ్బంది పడకుండా 10 మందికి ఉపయోగపడేలా పనిచేసేదానికి మేమందరం పనిచేస్తున్నాం. దయచేసి ఏదన్నా ఇబ్బంది ఉన్నటువంటి వారందరం కూడా దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో, ఎలా చేస్తే బాగుంటుందని ఆలోచనతో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.